హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ నేమ్ బోర్డు చూడగానే అర్థమైపోయింది కదా, హనుమాన్ హోల్సేల్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాము. రీసెల్లర్స్ అయితే మన ఛానల్ నుంచి ఎప్పుడెప్పుడు హనుమాన్ హోల్సేల్ నుంచి నేను వీడియో పెడతాను ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే వీరి ప్రైజెస్ బాగుంటాయి, డిజైన్స్ బాగుంటాయి. చాలామంది రీసెల్లర్స్ మన వీడియో డే 1 పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు స్టిల్ కంటిన్యూగా ఉన్న వాళ్ళు ఎంతోమంది అయితే ఉన్నారండి. మీకు వీడియో మొత్తం ఫుల్ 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 వర్క్ బ్లౌజ్లో కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చేసినాయి. షాప్ నెంబర్ చెప్పలేదు కదా, 90 మనకి బి బ్లాక్లో ఉంటుంది. ఆల్మోస్ట్ మన కస్టమర్లకు తెలుసండి. కొత్తగా చూసే వాళ్ళకి మన క్లియర్ అడ్రస్ అనేది అయితే ఉపయోగపడుతుంది. అండ్ మనకి వచ్చేసరికి లోపల లంగాలు అండ్ అలానే మనకి వచ్చేసరికి జాకెట్ ముక్కలు, లైనింగ్లు ఇవన్నీ కూడా మ్యాచింగ్ సెంటర్ కూడా వీటి దగ్గర మస్తు కలెక్షన్. అసలు ఈ రోజు అంతా కూడా full daily wear saris, full stock full stock full stock అనమాట. అసలు బేల్స్ చూసారు కదా, ఎంత కలెక్షన్ అవైలబిలిటీలో ఉందో. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. బి బ్లాక్లో వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అండి. మన హనుమాన్ హోల్సేల్ నుంచి మంచి వీడియో అండి. రీసెల్లర్స్కి మాత్రం ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అండ్ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. మనం వీడియో చూసేటప్పుడు మీకు వీడియోలో అంటే నేను ప్రైజెస్ కానీ డీటెయిల్స్ కానీ చాలా చక్కగా ఇవ్వటం జరుగుతుంది. వీడియోని చూడండి ఫస్ట్ చిన్నగా, మొత్తం స్కిప్ చేయకుండా మీరు కనుక చూస్తే డీటెయిల్స్ అర్థమవుతాయి. అటు అమ్ముకునే వాళ్ళకి, అటు షాపుల వాళ్ళకి, అటు అంటే రీసెల్లర్స్లో కూడా మనకు ఉంటారు కదా, తక్కువ ప్రైస్ వాళ్ళు, ఎక్కువ బడ్జెట్ కావాలనుకో, అలా మీకు తక్కువ బడ్జెట్లో కావాలన్నా ఎక్కువ బడ్జెట్లో కావాలన్నా సింగిల్ సెట్ నుంచి ఎన్ని కావాలన్నా మీకు వచ్చేసరికి మీకు స్టాక్ అనేది ఇస్తాము. ఫుల్ స్టాక్ అండి. ఫుల్ స్టాక్ మాత్రం ప్రెజెంట్ అయితే మీకు అవైలబిలిటీలోనే కొత్త కొత్త డిజైన్స్ అనమాట. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మన హనుమాన్ హోల్సేల్ నుంచి మంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాము.
నమస్తే అండి, మాది హనుమాన్ హోల్సేల్ అండి, వైష్ణవి మార్కెట్, షాప్ నెంబర్ 90 అండి. ఇది షిఫాన్ శారీస్ అండి. 165 రూపాయలు చీరా జాకెట్ వస్తుంది. ఇళ్ళకాడ అమ్ముకోవాలన్నా కొత్తగా వ్యాపారం చేయాలనుకున్నా కూడా మా షాపుకు రండి. మా దగ్గర ఐటెం చూడండి, సూపర్గా ఉంటేనే ఒప్పుకోండి. తర్వాత ఇది వచ్చి 165 రూపాయలు చీరా జాకెట్. ఇది పెట్టుబడికి కానీ లేకపోతే ప్రతిష్టకు కానీ ఇళ్లలో మామూలుగా అమ్ముకోవడానికి కానీ చాలా మంచి ఐటమ్ అండి. మెత్తగా ఉంటుంది క్వాలిటీ. 165 రూపాయలు షిఫాన్ శారీస్ అండి. చీరా జాకెట్ 165 రూపాయలు. ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్లు అండి.
ఓకే
ఒకే చీర వచ్చిమంటే మేము కూడా ఇవ్వలేమండి, ఎందుకంటే మాకు అందరూ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన వీడియో ఇది. అందువల్ల 165 రూపాయలు చాలా తగ్గించి పెట్టామండి రేటు. ఎందుకంటే కస్టమర్ రావాలి, మా కాడ కొనాలి అని ఆశతోటే పెట్టాం రేటు 165 రూపాయలు అండి.
ఓకే అంకుల్, 165 రూపాయలు చీర జాకెట్ అయితే వస్తుంది. వీటిలో ఎన్ని డిజైన్స్ వస్తాయి మనకి?
దీనిలో 8 డిజైన్స్ వస్తాయండి.
సుమారుగా 8 డిజైన్స్.
8 కూడా బాగుంటాయి డిజైన్స్, అన్ని క్లాస్ డిజైన్స్ అండి, సూపర్గా ఉన్నాయి.
ప్యూర్ షిఫాన్ అయితే వస్తుంది మనకి. చీర జాకెట్ అయితే ఉంటుంది అనమాట. 8 డిజైన్స్ అయితే వస్తాయి. 8 డిజైన్స్ చొప్పున మనకి 6 నుంచి 8 కలర్లు అనేవి పక్కాగా ఉంటాయి అనమాట. కేవలం అంటే కేవలం 165 రూపాయలు మాత్రమే.
ఇది సుచిత్ర శారీస్ అంటారండి. చీరా జాకెట్ వస్తుంది, 230 రూపాయలండి. ఇది ఓన్లీ హోల్సేల్ రేట్లు అండి. ఇవన్నీ 230 రూపాయలు. మాకు వచ్చి నాలుగు చీరలు కావాలండి అంటే ఇవ్వడానికి కుదరదండి. ఎందుకంటే ఇవన్నీ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేటు. వాళ్ళకు ఆదాయం రావాలి, మళ్ళీ మా షాపుకు రావాలి, దానికోసమేనండి. ఎందుకంటే ఆ రేట్లు వాళ్ళకి వ్యాపారం చేసుకుంటేనే కదండి వాళ్ళు మనకు ఆదాయం వచ్చేది. వాళ్ళు వస్తేనే మా వ్యాపారాలు. అందువల్ల వాళ్ళకి పెట్టిన రేటు 230 రూపాయలు.
230.
చీరా జాకెట్ 230 రూపాయలు.
సో డిజైన్స్ అయితే చూద్దాము.
అసలు చీరలు చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ డిజైన్స్ అండి. అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి, చాలా బాగున్నాయండి.
చాలా మెత్తగా ఉన్నాయి మనకు వచ్చేసరికి. సుచిత్రానా ఇవి?
ఐస్ లేడీ అంటారు, సుచిత్ర, అది సుచిత్ర క్వాలిటీ అండి ఇది.
ఐస్ లేడీ అని కూడా అంటారు. నా సుచిత్ర క్వాలిటీ
చాలా బాగుందండి క్వాలిటీ కూడా.
చాలా బాగుంది. చీర జాకెట్ వస్తుంది.
చీరా జాకెట్ వస్తుంది.
వీటిలో మనకి రెండు రకాల డిజైన్స్ అయితే ఉన్నాయండి. చాలా సన్న పూల డిజైన్స్ అయితే చూపిస్తున్నాం. కలర్స్ మాత్రం చాలా కలర్స్ ఉన్నాయి వీటిల్లో. మీకు వచ్చేటప్పటికి 8 కలర్స్ చొప్పున అయితే ఉన్నాయన్నమాట. పైన వచ్చేసరికి హాట్ అన్నమాట, హాట్ సింబల్స్ శారీస్. ఇవి కూడా మీకు సేమ్ రేటే పడుతుంది. రెండు రకాలు. వీటిలో మనకి ఎన్ని డిజైన్స్ వస్తాయి సుచిత్రలో?
మొత్తం 8 డిజైన్స్ వస్తాయండి.
వీటిలో కూడా 8 డిజైన్ ఉంటాయి.
8 కూడా హైలైట్ అండి, సూపర్గా ఉంటాయండి.
ఓకే ఓకే,
తీసుకెళ్ళిన 10 నిమిషాల్లో ఇళ్ళక నలుగురు వాళ్ళకి చూపిస్తే ఎమ్మటైపోతాయి.
బాగున్నాయి.
ఎందుకంటే క్వాలిటీ ఎలా ఉంటుంది, డిజైన్స్ ఎలా ఉంటాయి, అలా ఉంటుందండి.
క్వాలిటీ ఎలా ఉంది? క్వాలిటీ చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి క్వాలిటీ.
చాలా బాగుంటాయి.
మనకి చీర జాకెట్ వస్తుంది మీకు వచ్చేసరికి. ఇదిగోండి, మీకు ఒక్కసారి లుక్ చేపిస్తాను. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది అనమాట. ఇది మనకు వచ్చేటప్పటికి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ కాంబినేషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి సెల్ఫ్లోనే ఉంటాయి అన్నమాట. మనకి చీర ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్లో బ్లౌజ్ కూడా వస్తుంది. కేవలం అంటే కేవలం 230 రూపాయలు మాత్రమే.
30 రూపాయలు.
సుచిత్ర శారీస్ అంటారు అండ్ ఐస్ లేడీ అని కూడా అంటారు అనమాట.
అవును,
Okay uncle, next collection.
ఇది శారీస్ అండి. చీరా జాకెట్ అండి. జాకెట్కి వర్క్ వస్తుంది, కట్ work వస్తుంది బ్లౌజ్కి కూడా.
Okay okay uncle.
ఇదిగోండి శారీ ఇలా ప్రింట్ వస్తుంది. రేటు కూడా 290 రూపాయలు అండి రేటు. ఇది ఓన్లీ హోల్సేల్ ధరల కోసం పెట్టిన రేటు 290 రూపాయలు.
290.
సూపర్ తగ్గించి పెట్టామండి. ఎందుకంటే మాకు వ్యాపారం బాగా రావాలని, మార్కెట్ లాభాలు తక్కువైనా సరే మళ్ళీ మా షాప్కి వస్తారని పెట్టామండి.
ఓకే, 290 రూపాయలు మనకి కట్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది.
290 రూపాయలు.
అండ్ శారీ వచ్చేసరికి మనకు ఒక కలర్ ఉంటుంది, బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్లో వేరే కలర్ అయితే ఉంటుంది అనమాట. మొత్తం వీటిలో 6 రంగులు అయితే వస్తాయి. అండ్ క్యాట్లాగ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుందండి ప్రతిదానికి కూడాను. కేవలం 290 రూపాయలు మాత్రమే.
90 రూపాయలండి. క్యాట్లాగ్ తీసుకోవాలండి.
సెట్ టు సెట్ ఇలా 6 పీసులు తీసుకోవాలి. ఇలా 6 పీసులు తీసుకున్న వాళ్ళకి ఈ రేట్ అనేది వస్తుంది అనమాట, 290 రూపాయలు.
ఓకే, ఈ జిమ్మిచ్ శారీస్ అండి.
ఓకే అంకుల్.
బ్లౌజ్కి వర్క్ వస్తుంది, కింద లేస్ కూడా కొండలంచు లేస్ బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇది తర్వాత బ్లౌజ్ కూడా వర్క్ కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇవన్నీ కొత్త సేల్స్ బాగా బాగుందండి.
బ్రహ్మాండమైన వర్క్.
6 కలర్స్ వస్తాయండి.
6 కలర్ చార్ట్,
6 కలర్స్ వస్తాయండి. 290 పెట్టామండి రేటు, 290 రూపాయలు.
290 రూపాయలు.
శారీ మొత్తం కట్టుకుంటే ఇలా ఈ ఫోటో లాగా వస్తుంది.
ఓకే ఓకే.
చాలా బాగుంటుందండి. జిమ్మిచూ 290 రూపాయలు.
జిమ్మిచూ మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా మీకు వచ్చేసరికి మనకి పట్టు నెట్ మీద అయితే ఉంటుంది అనమాట. సిల్వర్ కలర్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ కిందంతా కూడా మంచి సిల్వర్ లేస్తో కొట్టపత్తి లేస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట చీర మాత్రం. మంచిగా సీక్వెన్స్ ఇట్లా మనకు వచ్చేసరికి ఫుల్ షైనింగ్గా డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. రేటు చాలా అంటే చాలా అనుకూలమైన రేట్ అనమాట. కేవలం అంటే కేవలం 290 రూపాయలు మాత్రమే.
90 రూపాయలు.
ఓకే, 290 రూపీస్ పడుతుంది. ఓకే అంకుల్.
290.
Okay uncle. Next collection
Work blouse అండి. శారీ డిజైన్ కూడా చూడండి, కొత్త డిజైన్, లేటెస్ట్ గా వచ్చిందండి డిజైన్.
ఓకే,
చాలా బాగుందండి. దీని మీద ఈ డిజైన్ స్పెషల్ డిజైన్ అండి, కొత్తగా వచ్చిన డిజైన్ అండి.
స్పెషల్ డిజైన్,
చాలా బాగా సేల్స్ కూడా బాగుందండి. రేటు మాత్రం 310 రూపాయలండి.
310.
310 రూపాయలు చీరా జాకెట్. ఈ design కూడా చూడండి ఎంత బాగుందో, highlight design అండి, చాలా బాగుంది.
Okay, so work blouse
బ్లౌజ్ కూడా చాలా బాగుందండి.
చాలా బాగుంది.
అంతా కూడా మా మీనా బోర్డర్స్ లేసు వర్క్ బ్లౌజు చాలా బాగుందండి.
మంచిగా వర్క్ బ్లౌజ్ వస్తుంది.
310 రూపాయలండి.
310 అండి. తక్కువ పెట్టుబడితో మనకి వర్క్ బ్లౌజ్ చీరలు కూడా అయితే వచ్చేసాయి అనమాట హనుమాన్ హోల్సేల్లో. చాలా అంటే చాలా తక్కువ రేట్ అండి. ఈ రేటుకి ఇంత మంచి వర్క్ బ్లౌజ్, అలానే మనకి శారీకి వచ్చేసరికి ఇంత గ్లేజింగ్ అండ్ మంచిగా ప్రింట్ అండ్ టజిల్స్ అసలు రానే రావండి. చాలా బాగుంది, అనుకూలమైన రేట్ అండి. వర్క్ బ్లౌజుల్లో మీకు సెట్ టు సెట్ సేల్ అయిపోతుంది అనమాట. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు ఇలా 6 రంగులు తీసుకోవాలి. ప్రతి పీస్ ప్రతి కలర్ కూడా సేల్ అయిపోయింది. కేవలం అంటే కేవలం 310 రూపాయలు మాత్రమే.
10 రూపాయలండి.
అండ్ కలర్స్ అనేవి ఒకసారి లుక్ వేసేయండి. ఎల్లోకి రాయల్ బ్లూ కలర్ అండ్ మనకు వచ్చేసరికి లక్స్ గ్రీన్ కి రామా గ్రీన్ కలర్, అలానే మనకు వచ్చేసరికి లైట్ చిక్కు కలర్ కి and coffee colour shade, and మనకు వచ్చేసరికి పిస్తా గ్రీన్ కి బాటిల్ గ్రీన్ కలర్, అండ్ మనకు వచ్చేసరికి పర్పుల్ కి వైన్ కలర్ షేడ్, అండ్ మనకు వచ్చేసరికి కనకాంబరం కలర్ కి మెరూన్ కలర్. కేవలం 310 రూపాయలు మాత్రమే.
10 రూపాయలండి. శారీ చూడండి ఎలా ఉంటుందండి కడితే.
అండ్ చీర కట్టుకుంటే ఈ విధంగా ఉంటుందండి. మీకు వచ్చేసరికి చిక్కు కలర్కి కాఫీ కలర్ క్యాటలాగ్ అయితే చూపిస్తున్నాము. చాలా అంటే చాలా తక్కువ రేటు, 310 రూపాయలు మాత్రమే.
10 రూపాయలు, 310 రూపాయలు.
Okay uncle.
ఇలాంటి శారీస్ దీని పేరు. సేల్స్ అయితే బాగుందండి.
కరెంట్ తీగ
కరెంట్ తీగలు, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది, కట్ వర్క్ వస్తుంది. శారీ చూడండి ఫోటోలో ఎలా ఉందో, సూపర్గా ఉందండి.
చాలా బాగుంది.
రేటు తక్కువ, క్వాలిటీ ఎక్కువ. 250 రూపాయలు రేటు. చీరా జాకెట్ 250 రూపాయలండి.
250 చాలా డిమాండ్.
సూపర్ మోడల్ అండి, చాలా బాగుంది. మోడల్ కూడా చాలా బాగుంది. 250 రూపాయలండి.
250 రూపాయలండి. కరెంట్ తీగ చీరలు అనమాట. ఈ బాగా ట్రెండ్ అయితే ఉన్నాయి. దీనికి వర్క్ బ్లౌజ్ కావచ్చు, మనకి చీర మీద వచ్చే ఈ గోల్డ్ లైన్స్ అండ్ టజిల్స్ కూడా చాలా హైలైట్ డిజైన్ అండి. ఎక్కడ చూసినా మారు మోగుతున్న డిజైన్ అనమాట కరెంట్ తీగ శారీస్. ఇప్పుడు మన హనుమాన్ హోల్సేల్ రేట్ వచ్చేసరికి
250 రూపాయలు, 250 రూపీస్.
250 రూపీస్, 250 రూపాయలండి. ఈ రేటు మాత్రం కంపల్సరిగా సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళకే ఈ రేటు 6 ఇంటూ 250 రూపాయలు అనమాట. అలా తీసుకున్న వాళ్ళకే ఈ ప్రైస్ అనేది వస్తుంది. సింగిల్ మాత్రం లేదండి, ఎందుకంటే హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇలా వర్క్ బ్లౌజ్ ఈ రేటుకి ఇవ్వటం అనేది చాలా రేరు, అసలు మిస్ చేసుకోవద్దు. 250 రూపీస్ మాత్రమే. అంకుల్ 6 రంగులే వచ్చాయి కదా వీటిల్లో, 6 కలర్స్ మాత్రమే.
6 కలర్స్ వస్తాయి.
6 కూడా డార్క్ కలర్సే.
6 కలర్స్, డార్క్ నెంబర్ 1 రంగులు.
అవును.
చూడగానే ఎమ్మట నచ్చే రంగులు ఎమ్మట తీసుకెళ్ళగానే అయిపోతాయి.
అయిపోతాయి.
మీ దగ్గర తీసుకెళ్ళండి, ఇంటికాడ చూపించండి నలుగురికి, ఎమ్మట అయిపోతాయి.
అవును.
ఎందుకంటే ఒకరికొకరు చూసి కొంటారు, బాగా కొంటారు.
Okay uncle.
అలాంటి హైలైట్ రంగులు.
Okay uncle.
ఇది కూడా బ్లౌజ్ ఐటమేనండి. ఇది కూడా బ్లౌజ్ శారీకి బ్లౌజ్ వర్క్ వచ్చే ఐటమ్. ఇది కూడా చాలా బాగుంటుందండి ఐటము.
Work బ్లౌజ్.
260 రూపాయలు చీరా జాకెట్, 260 రూపాయలు.
Okay.
ఇది కూడా చూడండి, స్టోన్స్ వర్క్ అన్నమాట. ఇది అంత స్టార్ స్టోన్స్ అండి, చాలా బాగుందండి.
అవును, మైకా వర్క్.
ఇది సూపర్గా ఉన్న డిజైన్ అండి.
చీర కూడా మనకి లేజర్ క్వాలిటీ వచ్చిందండి. టజిల్స్ కూడా అయితే ఇచ్చారనమాట. ఇప్పుడు కూడా మనం వర్క్ బ్లౌజే చూపిస్తున్నాము. అన్ని కూడా వర్క్ బ్లౌజ్ స్పెషల్స్ అయితే చూపించడం జరుగుతుంది. అది కూడా తక్కువ రేటుకి అయితే ఇవ్వటం జరుగుతుంది అనమాట. మీకు బ్లౌజ్ కానీ చీర కానీ మనకి డిజైన్ వర్క్ కానీ ఆ ప్రైస్కి అయితే అసలు రావు. ఎక్కడ కూడా మార్కెట్లో మీకు దొరకను కూడా దొరకవండి. అంత తక్కువ రేటుకి అయితే ఇస్తున్నాము. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి చాలా అంటే చాలా చాలా ఛాన్స్ రేటు అండ్ మిస్ చేసుకోకండి. ఇప్పుడు ఈ డిజైన్ ఎంత పడుతుంది రేటు?
260 రూపాయలు, 260 రూపాయలు చీరా జాకెట్.
260. ఓకే, దీంట్లో కూడా 6 రంగులు అయితే వచ్చాయండి. 6 కలర్స్ కూడా మనకి లైట్ ప్యాటర్న్స్ అయితే వచ్చాయన్నమాట. ప్రతి కలర్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోనే మనకి బ్లౌజ్ వర్క్ అయితే వస్తుంది. సేమ్ కలర్ కాంబినేషన్ అండి. మనకి శారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది అనమాట. అండ్ ప్రైస్ కూడా వచ్చేసరికి కేవలం 250 రూపాయలు మాత్రమే.
260,
60 రూపాయలు, 260 రూపీస్.
260 రూపాయలు.
Okay okay. Next collection
ఇది మల్టీ కలర్ లేస్ వస్తుంది. శారీ మొత్తం స్టోన్ వస్తుంది. బ్లౌజ్ కూడా వర్క్ చూడండి ఎంత బాగుందో. Multi lace, multi work అండి.
multi work
Cut border, cut work వస్తుంది. జాకెట్ కూడా చాలా బాగుందండి చీర.
చాలా బాగుంది.
రేటు మాత్రం 350 రూపాయలండి.
350 బాగుంటది.
చాలా మంచి ఐటమ్ అండి ఇది, నెంబర్ 1 ఐటమ్, 350 రూపాయలు.
ఇదంతా కూడా మనకి గోల్డ్ డాట్ డిజైన్ అండి. ఇది మనకి ప్రింట్ కాదు, ఫాయిల్ కాదు, మనకి చీరలోనే వస్తుంది అనమాట. చక్కగా చక్కగా స్టోన్ వర్క్ లాగైతే ఉంటుంది.
స్టోన్ వస్తుంది అంతా.
కలర్స్ కూడా మీకు వచ్చేసరికి మీడియం 6 కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. అటు మనకి లైట్ కాదు, అటు డార్క్ కాదండి, మీడియం కలర్స్ అయితే వచ్చినాయి. ఇది వచ్చేసరికి మనకి purple colour and lemon yellow combination and మనకు వచ్చేసరికి సీ బ్లూ కలర్, అలానే మనకు వచ్చేసరికి pink shade, ash colour and మనకి పిస్తా గ్రీన్ కలర్. మొత్తం కూడా 6 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉందండి.
6 కలర్స్ వస్తాయండి.
ప్రైస్ వచ్చేటప్పటికి మీకు 350 రూపాయలు అయితే పడుతుంది అనమాట.
50 రూపాయలండి. మల్టీ కలర్ లేస్ వస్తుంది, సూపర్గా ఉందండి లేసు.
అవునవును, మీకు చీర మొత్తం కూడా ఇదే ప్రింట్ ఉంటుంది, అంటే ఇదే మనకి స్టోన్ వర్క్ లాగా అయితే వస్తుంది అనమాట. కేవలం 350 రూపాయలు మాత్రమే. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు సెట్ టు సెట్ కంపల్సరీగా తీసుకోవాలండి. హనుమాన్ హోల్సేల్, షాప్ నెంబర్ 90, Vaishnavi complex, B block.
White B black.
Collection
ఇది కూడా బ్లౌజ్ వర్కేనండి. శారీస్ బ్లౌజ్ వర్క్ లో 10 రకాలు వచ్చినాయండి.
10 రకాలు.
కస్టమర్స్ కొత్త కొత్త రకాలు తెప్పియాలని మేము తెప్పిస్తున్నామండి. రేటు మాత్రం 260 రూపాయలండి.
అది కూడా తక్కువ రేట్లో తెప్పించారు.
రేటు తక్కువే, 260 రూపాయలు. చీరా జాకెట్ వర్క్ బ్లౌజ్ వస్తాయండి, 260 రూపాయలు.
చాలా తక్కువ రేటు.
సూపర్ ఐటమ్ అండి, చాలా బాగుంది ఐటమ్ కూడా. అన్ని డార్క్ కలర్స్, లైట్ కలర్స్ ఉన్నాయి దీనిలో. మొత్తం 12 కలర్స్ వస్తాయండి. డార్క్ కలర్స్ అయినా లైట్ కలర్స్ అయినా 6-6 తీసుకోవాలండి, కట్టగా 6 వస్తాయి.
ఓకే, ఓకే ఓకే
ఆర్ఆర్ తీసుకోవాలి. మంచి కలర్స్ అండి, మంచి ఐటమ్.
ఇప్పుడు మనం డార్క్ చూపించాము, వీటిలోనే లైట్ కూడా ఉన్నాయా?
ఆ లైట్ కూడా చూపించాను ఇందాక.
Okay okay light colour ఓకే ఓకే సేమ్ అవే డిజైన్ లో మనకి ఇందాక లైట్ కలర్స్ చూసాము, ఇవి వచ్చేసరికి మనకి డార్క్ అన్నమాట.
260 రూపాయలు.
260 రూపాయలు అయితే పడుతుందండి. డిజైన్ కూడా మీరు ఒక్కసారి గమనించండి. మనకి వర్క్ బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. కింద కట్ వర్క్ కూడా ఉంటుంది. డార్క్ కలర్స్ ప్యాటర్న్ అయితే చూపించాము. కేవలం 260 రూపీస్ మాత్రమే. 6 కలర్స్ పక్కాగా తీసుకోవాలి. 6 కలర్స్ కూడా హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి ఈ రేట్ ఇవ్వటం అయితే జరిగిందండి. Hanuman wholesale, Vaishnavi wholesale cloth market, shop number 90.
Dharmavaram పట్టు అండి, చాలా బాగుందండి. పెద్ద బార్డర్ వస్తుంది. రేటు కూడా చాలా అనుకూలం రేటు పెట్టామండి. 450 రూపాయలు. 450 రూపాయలు. రేటు కూడా నెంబర్ 1 రేట్ అండి. బార్డర్ కూడా బిగ్ బార్డర్, అన్ని కూడా సూపర్ ఐటమ్ అండి.
బిగ్ బార్డర్స్ వస్తాయి. అవును, బిగ్ బార్డర్స్ అన్నీ కూడా.
చాలా బాగా ఐటమ్ వచ్చిందండి. ఇప్పుడే బేలు వచ్చిందండి. మీకు ఐటమ్ పెట్టామండి.
ఓకే.
ఎందుకంటే మంచి ఐటమ్ ఇచ్చామనుకోండి, మీరు మన షాప్కి వస్తారు, మీకు లాభాలు వస్తే మాకు మంచిది.
అవును.
ఎందుకంటే మీరు బిజినెస్ మాకు మళ్ళీ ఇస్తారు కాబట్టి.
ఓకే.
450 రూపాయలు చీరా జాకెట్, పెద్ద బార్డర్, బిగ్ బార్డర్. చూడండి ఎంత బాగుందో బార్డర్, సూపర్గా ఉందండి.
చాలా బాగున్నాయి.
10,000 పట్టు చీర కూడా ఆగదండి, అంత బాగుంది, అందంగా ఉంది చీర.
అవునవును.
చీరలో గొప్పతనం ఉందండి.
ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుందండి. అంతా కూడా మనకి గోల్డ్ ముద్ద జరిగితే అయితే ఉంటుందన్నమాట. మీకు ఒక చీర జాకెట్ కూడా అయితే చూపిస్తాం. మీకు బ్లౌజ్ వస్తుంది, అలానే మనకి పళ్ళు వస్తుంది. బిగ్ బార్డర్ స్టైల్ అయితే ఉంటుందన్నమాట. చాలా హైలైట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. మినిమం ఒక 1000 రూపాయలు 1500 అమ్మే చీరలు అండి ఇవన్నీ కూడా. మీరు హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు తీసుకొని మినిమం ఒక 600 నుంచి 800 దాకా సేల్ అనేది పెట్టుకుంటే మీకు మంచి ప్రాఫిట్ అయితే వస్తుందన్నమాట. మన హనుమాన్ హోల్సేల్లో రేట్ వచ్చేసరికి కేవలం అనుకూలమైన రేటు 450 రూపాయలు మాత్రమే.
50 రూపాయలు. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి.
అవును అంకుల్, ఇది బ్లౌజ్ వస్తుంది.
అసలు ఎంత బాగుందండి చీర. చీర అంటే ఇలా ఉండాలండి, చక్కగా ఉంది.
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. వీటిలో చాలా రంగులు ఉన్నాయండి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి అన్నమాట. మీకు అవి కూడా చూపించడం అయితే జరుగుతుంది. Number of colours, number of designs అయితే ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ అయితే ఉంటుంది. అన్ని కూడా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో ఉంటాయి అన్నమాట. రేట్ వచ్చేసరికి కేవలం 450 రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా హోల్సేల్ గా అమ్ముకునే వాళ్ళకి రేట్ ఇస్తున్నాము. చక్కగా వీడియోలో 2 నెంబర్లు అయితే ఇస్తాము. దానికి మీరు వీడియో కాల్ అయినా చేయొచ్చు, లేదా ఆన్లైన్ లో అయినా మీరు హోల్సేల్ గా అదే బిల్ అయినా పంపిస్తారు, మీకు డెలివరీ కూడా చేస్తారనమాట.
మంచి ఐటమ్ అండి, సూపర్ ఐటమ్ అండి, మంచి లాభాలు ఇచ్చే ఐటమ్ అండి ఇది.
అవునవును, చాలా చాలా బాగుంది collection.
ఒక్కసారి షాప్కి రండి మీరు. హనుమాన్ wholesale Shop number 90, Vaishnavi market, Guntur. అసలు రాండి, మంచి లాభాలు ఇచ్చే ఐటమ్ అండి ఇది.
ఓకే
ఒక్క 10 చీరలు తీసుకెళ్ళండి, ఎంత లాభం వస్తుందో మీరే మాకు చెప్తారు.
ఓకే
అంత బాగా మంచి ఐటమ్ అండి. నెంబర్ 1 ఐటమ్ ఇస్తున్నామండి. రండి ఒకసారి మా షాప్కి అండి.
ఓకే.
సూపర్ ఐటమ్ అండి. చూడండి ఎంత బాగుందో చీర, చక్కటి చీరలు, 6 కలర్స్, అమృతమైన కలర్స్ అన్ని. అసలు ఎంత బాగున్నాయి చూడండి, ఎంత అందమైన రంగులు. నెంబర్ 1 కలర్స్ అండి. 6 రంగులు కూడా నెంబర్ 1 రంగులు. ఎమరాల పచ్చ, రాణి colour, blue, violet, బచ్చల పండు కలరు, అన్ని కూడా ఆరు రంగులు వస్తాయండి.
Blue colour,
ఆరు వస్తాయండి. రేటు కూడా 500 పెట్టామండి. చీరా జాకెట్ 500,
ఓకే, చీరా జాకెట్ అయితే వస్తుంది. మదురై పట్టు చాలా డిమాండ్.
500 అండి రేటు. సూపర్ ఐటమ్ అండి. సేల్స్ అయితే భలే ఉందండి.
ఓకే అంకుల్,
నెంబర్ 1 అండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ 5 రంగులు 6 రంగులు వస్తాయండి.
ఎన్ని డిజైన్లు ఉంటాయి వీటిల్లో మనకి?
దీంట్లో 3 డిజైన్స్ వచ్చినాయండి.
3 డిజైన్స్.
6 రంగులు కానీ 5 రంగులు కానీ వస్తున్నాయండి. చాలా బాగున్నాయండి. మీకు రేటు కూడా వచ్చేసి 500. చీర జాకెట్ 500. మధుర పట్టండి.
500 రూపాయలు. మదురై పట్టు ప్యూర్.
అసలు ఎంత బాగుంటుందంటే చీర కట్టుకుంటే లక్ష్మీదేవి లాగా ఉంటారండి. చక్కగా ఉంటాయి చీరలు.
అవునవును, చాలా బాగుంటాయి చీరలు. అండ్ చీర జాకెట్ అయితే కన్ఫామ్గా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటాయి, మెత్తగా ఉంటాయి చీరలు అయితే మాత్రం. మదురై జార్జెట్ పల్లెటూర్ల వాళ్ళు కానీ టౌన్ వాళ్ళు కానీ మనకి సిటీ వాళ్ళు కూడా చాలా బాగా లైక్ చేస్తారు. అండ్ ఇంకా మనకి అన్ని కూడా పండగల సీజన్ కాబట్టి రేపు దసరా పండగ కావచ్చు, వినాయక చవితి కావచ్చు, చక్కగా ఒక మంచి చీర ఇలాంటివి చాలా బాగుంటాయండి. పెట్టుబడి పెట్టడానికి కానీ హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి లాభం కూడా తెచ్చే కలెక్షన్ చాలా బాగుంది. కేవలం అంటే కేవలం 500 రూపీస్ మాత్రమే.
500 రూపీస్.
ఇందులో 3 రకాల డిజైన్లు అయితే ఉన్నాయి. మీరు చక్కగా కాంటాక్ట్ అవ్వండి, ఆ డిజైన్స్ కూడా మీకు చూపిస్తారు.
ఫ్యాన్సీ శారీస్ అండి ఇవి. సూపర్గా ఉన్నాయండి. అయితే ఇప్పుడు అంతా బాగా లుకింగ్ అన్ని బాగా సేల్స్ కూడా ఉందండి.
ఓకే,
బాగా ట్రెండ్ శారీస్ అనమాట. గడి వస్తుంది, కింద బార్డర్ కూడా నెంబర్ 1 బార్డర్ వస్తుంది. సేల్స్ అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. రేట్ అయితే 450 రూపాయలండి.
మనకి చీర అంతా కూడా ఇలా గడి వస్తుందా?
గడి వస్తుంది శారీ. దాని మీద డిజిటల్ ఫ్లవర్స్ వస్తాయండి.
ఓకే, అవునవును, డిజిటల్ ఫ్లవర్స్.
సూపర్గా ఉన్నాయండి చీరలు.
అంటే ఇప్పుడు మనకి సెల్ఫ్ కాంబినేషన్లో బ్లౌజ్ ఉంటుందా?
బ్లౌజ్ ఉంటుందండి. చాలా బాగుందండి సేల్స్. 450 రూపాయలు.
450.
నెంబర్ 1 ఐటమ్ అండి. సరుకు తీసుకొస్తే బేలు కొడితే ఎమ్మటైపోతుందండి.
ఓకే,
ఎందుకంటే అంత బాగా ఐటమ్, బాగా సేల్స్ కూడా బాగుందండి.
అవునవును, 450 రూపాయలు.
450 రూపాయలు.
కలర్స్ కూడా మీరు ఒక్కసారి గమనించండి. సెట్కి వచ్చేసరికి మనకి 6 పీసులు వస్తాయి అంకుల్. వీటిలో 6 కలర్స్ అయితే వస్తాయి.
6 కలర్స్ వస్తాయి.
మనకి డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయండి వీటిల్లో. మీకు వచ్చేటప్పటికి ఇలా బార్డర్ మాత్రం మనకి ఇలా కెంపుల్ బార్డర్ అయితే వస్తుంది. చీర మొత్తం కూడా ఇలా గడి లైన్స్ అయితే ఉంటుందన్నమాట. కేవలం అంటే కేవలం 450 రూపాయలు మాత్రమే. సెట్ టు సెట్ తీసుకోవాలి అంటే 6 × 450 రూపాయలు పడుతుంది అనమాట. మీకు సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి ఈ ప్రైస్ అయితే ఉంటుంది. మనకు కొంచెం బ్లౌజ్ ఒకటి పళ్ళు కొంచెం చూపిద్దాం అంకుల్, అంటే కొత్త ప్యాటర్న్ కాబట్టి ఐడియా రావటం కోసం. ఇలా మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. ఇది పళ్ళు వస్తుంది. చీర అంతా కూడా మనకు వచ్చేసరికి సెల్ఫ్ కాంబినేషన్లోనే ఉంటుందండి.
ఇది పళ్ళు అండి.
చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్
పళ్ళు కూడా సూపర్గా ఉందండి. బ్లౌజ్ కూడా హైలైట్ అండి. హైలైట్ కూడా చూడండి, బ్లౌజ్ ఎంత బాగుందో.
తక్కువలో ఫ్యాన్సీ వేర్ చీరలు. అవును
సూపర్ అండి. డిజినరీ శారీలో ఎంత బాగుందో ఈ చీర కూడా అంత చక్కగా ఉందండి.
అవును, చాలా బాగుంది.
నెంబర్ 1 శారీ అండి.
వీటిలో కలర్స్ అయితే ఒక్కసారి గమనించేద్దాము. పింక్ కలర్ అనేది ఒకటి ఓపెన్ పిక్ అయితే చూపించామండి మీకు, పళ్ళు బ్లౌజ్ ఎలా ఉంటుందని చెప్పేసి. ఇది మనకి రామా గ్రీన్ అయితే వస్తుంది. బ్లాక్ కలర్ అవైలబిలిటీ ఉంది. అలానే మనకి bottle green and pink shade. అలానే మనకు వచ్చేసరికి ఇది పర్పుల్ కలర్ కదా అంకుల్, ఇది purple colour and maroon colour అయితే వస్తుంది అనమాట.
purple
ఇలా మనకి 6 కలర్ చార్ట్ అయితే ఉంటుంది. 450 రూపీస్ మాత్రమే.
డిజిటల్ శారీస్ అండి, చాలా స్మూత్ క్లాత్ వస్తుంది, డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు లేటెస్ట్ గా డిజైన్స్ వచ్చినాయండి, కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయండి. ఇప్పుడే 4 బేడ్లు వచ్చినాయండి. చాలా బాగున్న డిజైన్స్ కూడా, చాలా చక్కటి డిజైన్స్ వచ్చినాయండి.
ఓకే.
ఇది ఫ్లవర్ డిజైన్, ఇది కూడా లేటెస్ట్ డిజైన్ అండి.
Okay uncle.
Rate మాత్రం 600 రూపాయలండి. డిజిటల్ శారీస్ 600 అండి.
600 రూపీస్. 600 రూపీస్ పడుతుంది.
600 పడుతుందండి, 600 అండి.
ఓకే ఓకే.
నెంబర్ 1 ఐటమ్ అండి.
అండ్ చీర జాకెట్ వస్తుంది.
చీరా జాకెట్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
సూపర్గా ఉందండి చీర. చీర అంటే ఇలా ఉండాలండి.
ఓకే ఓకే.
నెంబర్ 1 శారీస్ అండి.
బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో పళ్ళు వస్తుంది. అలానే మనకి బ్లౌజ్ కూడా అయితే వస్తుంది అనమాట. మనకి అన్ని కూడా మనకి పేస్ట్రీ కలర్స్ అండి. ఇటు డార్క్ ఉండవు, అటు లైట్ ఉండవు, కొంచెం డిఫరెంట్ గా పేస్ట్రీ కలర్స్, మంచి ఫ్యాన్సీ వేర్ లుకింగ్ అయితే ఉంటుంది అనమాట. అంతా కూడా డిజిటల్ పట్టు అయితే వస్తుంది. ఇది మొత్తం కూడా మనకి శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా మనకి మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసరికి మనకి ఒక 12 ఇంచెస్ బార్డర్ అయితే వచ్చిందనమాట. పళ్ళు కూడా చాలా హైలైట్ అండి.
ఇది ఆపేసి
అండ్ మనకి బ్లౌజ్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా మంచిగా చాలా బాగుంది. ఇట్లా మంచి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తో కేవలం 600 రూపాయలు మాత్రమే, 600 రూపీస్ మాత్రమే.
600 రూపాయలు
నెక్స్ట్ మరొక కలెక్షన్ అనేది వాచ్ చేద్దాము.
ఇటువంటిది.
ఓకే.
బార్డర్ కూడా చూడండి, ఎంత కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. తర్వాత అంతా సిల్వర్ వస్తుంది. ఈ శారీ వచ్చేసి 1500 1800 అమ్మిన చీరలు అండి.
బా భలే ఉన్నాయి.
మీకు అయితే వచ్చేసి 800 రూపాయలు పెట్టామండి. చీర జాకెట్ 800.
ఓకే.
నెంబర్ 1 శారీస్ అండి. బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజులు వస్తాయండి. సూపర్గా ఉన్నాయండి శారీస్ కూడా.
ఓకే.
కంచి పట్టు చీరతో బిట్ చేస్తాండి శారీ. చాలా చక్కటి చీరలు, చాలా బాగున్నాయండి.
చాలా బాగున్నాయి.
మీకు వచ్చేసి 800 రూపాయలండి.
800 రూపీస్ పడుతుంది శారీ వచ్చేసరికి. మనకి కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ కూడాను. ఇది మనకి క్వాలిటీ వచ్చేసరికి మనకి పట్టు డబల్ జార్జెట్ మీద మనకు వచ్చేసరికి సిల్వర్ పట్టు డిజైన్ అయితే వస్తుంది. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుందండి. మీకు వచ్చేసరికి బార్డర్స్ కూడా మారిపోతూ ఉంటాయి అన్నమాట. చీర జాకెట్ వచ్చేసరికి మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో పళ్ళు వస్తుంది, అదే కలర్ లో బ్లౌజ్ అయితే ఇవ్వటం జరుగుతుంది అనమాట. చాలా మెత్తగా ఉంటాయండి చీరలు.
డిజిటల్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా సూపర్గా ఉందండి.
ఆహా, ఇలా వచ్చిందా బ్లౌజు? బ్లౌజ్ వచ్చేసరికి శారీ కలర్ వచ్చింది, పళ్ళు బార్డర్ కలర్ వచ్చింది. రేట్ వచ్చేసరికి ఎంత అన్నారు?
800 అండి.
800 రూపీస్ పడుతుంది.
ఇది కూడా రెండు సుమారు 5000 రూపాయల చీరతో బిట్ చేస్తాయండి. చాలా చక్కగా ఉంటాయి.
ఇందులో మనకి ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ వస్తాయి?
దీనిలో 5 కలర్స్ వస్తాయండి, 2 డిజైన్స్ వస్తాయండి, 2 డిజైన్స్ వస్తాయండి, 5 కలర్స్ వస్తాయి.
2 డిజైన్స్కి 5 5 కలర్స్ చొప్పున వస్తాయి అన్నమాట.
చాలా బాగున్నాయండి.
చాలా బాగున్నాయి అసలు, చాలా అంటే చాలా బాగున్నాయండి. కేవలం 800 రూపీస్ మాత్రమే.
800. సాఫ్టీ పట్టండి, నెంబర్ 1 క్వాలిటీ.
ఓకే.
మీకు అందరికి తెలిసిన ఐటమే, తీసుకెళ్తే ఎమ్మటైపోద్ది.
అవును,
ఎందుకంటే తెలుసా, అంత ఐటము మంచి ఐటము, అందరికి తెలిసిన ఐటమే.
మంచి ఐటమ్.
550 రూపాయలండి. సాఫ్టీ పట్టు 550 రూపాయలు.
ఓకే.
ధర్మవరం పట్టు కూడా ఉన్నాయండి, 450 రూపాయలు. తర్వాత మా దగ్గర ఇంకా చాలా రకాలు ఉన్నాయండి.
ఓకే.
అన్ని రకాలు కూడా మీకు చూపిస్తాము.
సాఫ్టీ పట్టు కూడా ఉన్నాయని చెప్పి మీకు మోస్తరు ఇలా చూపించడం జరిగిందండి. తక్కువ తక్కువ రేట్లతోనే ఉంటాయన్నమాట. డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ ఉంటాయి వీటిల్లో.
Venkatagiri చీరలండి, మగ్గాల మీద తయారు. రేటు కూడా మీకు అనుకూలమైన రేట్ ఇస్తాం. మా షాప్కి రండి, హనుమాన్ హోల్సేల్ షాప్ నెంబర్ 90. చాలా రకాలు ఉన్నాయండి వెంకటగిరిలోనే. దీంట్లో 5 రకాలు ఉన్నాయండి. 5 కూడా మగ్గాల నుంచి వచ్చినాయండి ఇప్పుడు ఐటమ్.
ఓకే.
అందుకని వీడియోలో పెడుతున్నామండి. అసలు కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి కలర్స్.
ఓకే.
కలర్స్ అంటే రూపులు దిద్దిన రంగులండి అన్ని కూడా. చక్కటి రంగులు, బ్రహ్మాండంగా ఉన్నాయండి రంగులు కూడా. అన్ని మంచి రంగులండి. అసలు ఎంత బాగున్నాయి చూడండి. ఒకటి కొనాలనుకున్నా 4 కొంటారు. మీకు మంచి లాభాలు ఇచ్చేటువంటిదంతా.
ఓకే.
సూపర్ గా ఉందండి ఐటమ్ కూడా.
ఎంత రేట్ పడుతుంది ఇది?
చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు 500 అండి రేటు. చాలా బాగుందండి ఐటమ్ కూడా, సూపర్ గా ఉందండి.
500 రూపీస్.
అసలు కలర్స్ చూడండి ఎంత మంచి కలర్స్, అందమైన రంగులు, మంచి రంగులన్నీ ఇక్కడే ఉన్నాయండి.
అవును, చాలా చాలా బాగున్నాయి. చాలా బాగున్నాయి. రేట్ వచ్చేసరికి
500 అండి. వెంకటగిరి చీరలు అండి, నేత చీరలు, హ్యాండ్లూమ్.
500 రూపాయలు.
ఇప్పుడే మగ్గాల కాడి నుంచి వచ్చినాయండి.
Okay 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 okay.
సూపర్ Item అండి ఇది. కాటన్ లైనింగ్లు అండి. ఇది ఓన్లీ టైలర్స్ కోసం పెట్టినాయండి. రేట్లు కూడా 32 రూపాయలు అండి మీటరు.
Okay
కాటన్ లైనింగ్ 32 రూపాయలు. మా దగ్గర అన్ని రకాలు దొరుకుతాయండి. లైనింగ్ ముక్కలు కూడా దొరుకుతాయండి. మీటర్ ముక్కలు, 80 సెంటీమీటర్ ముక్కలు, ఇలా కట్టలు దొరుకుతాయండి.
okay.
Jacket ముక్కలు 80 పాయింట్ ఉంటే మీటర్ ఉంటాయండి. కలంకారీ ముక్కలు ఉంటాయండి 80 పాయింట్లు. చీరల పన్నా, పెద్ద పన్నా అండి, మీటర్తో సమానమైన ముక్కలు ఉన్నాయండి. తర్వాత మీటర్ ముక్కలు ఉన్నాయండి కలంకారీలోనే.
Okay okay okay.
తర్వాత వదినమ్మ చీరలు మీకు తెలియదు ఏముంది, ఫేమస్ ఐటమ్ అది. తర్వాత క్యాట్లాక్లు చాలా రకాలు వచ్చినాయండి.
Famous item. Okay uncle.
తర్వాత ఫాల్స్ 10 రూపాయలు, పాపులైన్ ఫాల్స్. కుట్టిన లంగాలు ఉన్నాయండి. జిగ్జాగ్ చేసి వస్తుంది, నాడా వస్తుంది. XXL ఉన్నాయండి, 88 రూపాయలండి. తర్వాత XXXL లంగాలు ఉన్నాయండి. నాడా వస్తుంది, సైజు కూడా బాగుంటుంది. తర్వాత జిగ్జాగ్ చేసి వస్తుంది. మీరు 150 రూపాయలు అమ్ముకోవచ్చు అండి.
Okay
మేమైతే 110 రూపాయలు ఇచ్చామండి.
okay okay.
110 రూపాయలు XXX లంగాలు, చాలా సూపర్ క్వాలిటీ అండి పాపులైన్ లంగాలు. మీరు ఒకసారి రండి, హనుమాన్ హోల్సేల్ షాప్ నెంబర్ 90, వైష్ణవి కాంప్లెక్స్, గుంటూరు.
Okay uncle.
ఇదిగోండి లైనింగ్ క్లాతులు కావాలన్నా, తర్వాత జాకెట్ ముక్కలు కావాలన్నా, తర్వాత ఫాల్స్ కావాలన్నా అన్ని రకాలు దొరికే చోటు హనుమాన్ హోల్సేల్ షాప్ నెంబర్ 90.
Thank you uncle.
Thank you.